హాయ్ ఫ్రెండ్స్, సీతే రాముడి కట్నం ఎపిసోడ్ ప్రోమో 4వ తారీఖుది. సుమతి మహాలక్ష్మి ఇంటి బయట నిల్చొని ఉంటారు. అప్పుడు సుమతి మహాలక్ష్మితో ఇలా అంటూ ఉంటుంది, నువ్వు సుమతి ఫ్రెండ్గా ఈ ఇంటికి వచ్చి ఆ సుమతిని ఏదో చేసి తన స్థానంలోకి నువ్వు వచ్చావని నాకు అనిపిస్తుంది అని అంటే మహాలక్ష్మి చాలు ఆపు అని అంటుంది. అప్పుడు సుమతి మళ్ళీ అవును నువ్వు సుమతిని ఏదో చేశావు అని అంటే మహాలక్ష్మి షటప్, నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు, నీతో మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు, వెంటనే ఇంట్లోంచి వెళ్ళిపో, నా ఇంట్లోంచి తక్షణమే వెళ్ళిపో, ఇంకెప్పుడు ఇంటికి రాకు అని కోపంగా చెప్తుంది. ఇంకా అప్పుడు సుమతి చేసేది ఏం లేక ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుంది, బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ సీత ఏమో కారులో నుంచి వస్తూ ఉంటుంది. మరి సీత సుమతిని చూసి ఆపుతుందా, ఇంట్లోకి తీసుకొస్తుందా లేదో ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ కూడా చేయండి. Thank you for watching.